వరస్ట్ ఉంది సార్ అసలు అంటున్నాం కదా. అసలు మా ఇంటికి రావడానికి మా బంధువులే మా గలీజ్గుంది, ఎవరు రాలేకపోతున్నారు అంత
బంధువులు వచ్చా మనమే ఇంట్లో పోనీ మనకు అంత
ఆ!
అంత గలీజు.
ఇబ్బంది అవుతుంది.
మాకింట్లో పోనీకి అంత బురద జారి పడతామని.
అసలు
ఆ,
ఆ!
యాక్చువల్లీ అది వర్షం నీళ్ళు రావవి.
ఆ.
ఆ వర్షం నీళ్ళతో పాటు ఆ గడ్డ మీదకించి డౌన్లకి మంచిగా ఇట్లా రౌండ్గా తిరిగి మా గలీలోకి వచ్చేసి నిలబడిపోతే అయిపోయి.
అంటే సార్
ఇంకా పొద్దున అది నిలబడ్డాక రాత్రి ఒకవేళ వర్షం
అవి డ్రైనేజ్ నీళ్ళే వస్తాయి ఎక్కువ.
ఆ.
వచ్చిందనుకోండి, ఇంకా మా
సార్ అది ఏమైంది ఏడి గారు శ్రీనగర్ కాలనీలో?
పోల్స్ కూడా వచ్చాయి.
ఆహా, పోల్స్ కూడా వచ్చినాయండి.
ఉమ్. కేబుల్ పోల్స్ కూడా వచ్చినాయి. నిన్న మొన్న వచ్చాయి, ఇబ్బంది లేదు.
ఏ- ఎందుకంటే సార్ వాళ్ళు పాపం అదే లైట్స్ లేక చాలా చీకట్లో ఇబ్బంది పడుతుంది సార్ వాళ్ళు బాగా.
కేబుల్స్ రావాలి, కేబుల్స్ వస్తే తర్వాత ఆ, చేపిద్దాం సార్. అది కేబుల్స్ రావాలి సార్. కేబుల్స్ కొంచెం ఎల్టీ కేబుల్ షార్టేజ్ ఉంది బాగా స్టోర్లో.
ఆహా.
ఈ యొక్క వన్ వీక్ పట్టచ్చు.
పోల్స్ పోల్స్ వచ్చినాయండి?
ఒక వన్ ఒక్క పోల్స్ ఇబ్బంది లేదు, పోల్స్ వచ్చినాయి సార్.
ఓకే.
పోల్స్ వచ్చినాయి.
ఆ, ఎప్పటి వరకు అయితే సార్ ఇది మరి?
పోల్స్ అరేంజ్ చేద్దాం. ఒక వన్ వీక్ లో పట్టచ్చు సార్.
ఎప్పటి వరకు?
వన్ వీక్ తర్వాత రాగానే మీకు అరేంజ్ చేసి ఫస్ట్ మీకే చేపిస్తాం, సరేనా?
Okay sir, okay, thank you, thank you so much Ravindra గారు, thank you, thank you.
Sir, okay right, okay okay right right sir.
అంటే సార్
ఇంకా పొద్దున అది నిలబడ్డాక రాత్రి ఒకవేళ వర్షం
అవి డ్రైనేజ్ నీళ్ళే వస్తాయి ఎక్కువ.
ఆ,
వచ్చిందనుకోండి, ఇంకా మార్నింగ్ తీయాలంటే అసలు విపరీతమైన చండాలం వచ్చి మా ఇంటి ముంగట నిలబడిపోతుంది.
ఆ.
మెయిన్ ఏంటంటే రోడ్ అనేది డౌన్ ఉంది ఆడ వేసారు కానీ.
అట్లా కాదు సార్, ఇప్పుడు సి సీసీ రోడ్ వేస్తా అన్నారు, వేపిద్దాం.
అవును అవును అవును.
మాట్లాడి జిహెచ్ఎం ఓకేనా? ఫస్ట్ ప్రజలకు చేరువ అవ్వాలి.
ఆ!
అందుకని ఆ ఉద్దేశంతో ఎక్కడ సమస్య ఉంటే అక్కడ బీజేపీ ఉంటుందని చెప్పి నిర్ణయం తీసుకొని సమస్య ఎత్తుక్కుంటూ వెళ్తున్నాం మేము
హ్మ్.
అదే.
అంతే.
అట్లా. కాబట్టి కంపల్సరీ మీకు తక్షణమే చేస్తాము.
హ్మ్.
ఇక్కడ కుమార్ బస్తీలో కూడా ఈ మోరీలో అది క్లియర్ చేయించాము.
హ్మ్.
మళ్ళీ ఈ మన కు కుర్మనగర్ ఉంది కదా, ఉప్పల్ కుర్మనగర్, అక్కడ సీసీ రోడ్డు మొత్తం వీళ్ళు ఏం చేస్తున్నారంటే అమ్మా క్వాలిటీ చూడట్లే.
హ్మ్. హ్మ్.
రోడ్ ఒక డీసీ కమిషనర్ ఏం చేయాలి, రోడ్డు వేసినాక దాని క్వాలిటీ ఎంత ఉందని చెక్ చేయాలి.
ఆ!
ఎంత క్వాలిటీ వేసిండు, ఎంత కంకర వేసిండు, ఎంత సిమెంట్ వేసిండు, ఏ- ఏందని చూడాలి. ఆ క్వాలిటీ చూడట్లే. వేసిన రెండు నెలలకే మొత్తం కుంగిపోయింది, ఇట్లా బావి లెక్క పడ్డది అది.
అయ్యో!
అదే.
దాన్ని మళ్ళా సరి చేపించి చేపించినాం. ఇవన్నీ ఉన్నాయి సమస్యలు.
ఆ!
ఖచ్చితంగా మేము మీ ఎమ్మటి ఉంటాం, మీ సమస్య పరిష్కరించే విధంగా చేస్తాం.
ఇప్పుడు మా గల్లీనే ఒక దిక్కు వేసిర్రు. మా గ ఈ రెండో గల్లీకి వేయలే.
ఆ,
ఏంటిది CC
C C road.
C C road అదే
సీసీ రోడ్ అది.
ఆ!
అదేనమ్మా, అదే ఇప్పుడు అదే చేపిద్దాం.
ఎవరిది వాళ్ళు చేసుకుంటున్నారు.
ఇది ఇది అయినాక స్తంభాలు
హ్మ్.
ఆ!
పడినాక దాన్ని ఎమ్మటి పడదాం.
గదే.
ఎవరిది వాళ్ళు చేసుకుంటున్నారు సార్. ఏమన్నా అంటే ఆ! అయిందమ్మా శాంక్షన్ అయింది చేస్తా. ఇదే ఇని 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 ఇంగ మేము కూడా వదిలేస్తున్నాం.
ఆ.
ఆ ప్ర ప్రభాకర్‌ని అడిగితే ఆ!
ఉత్తగా అదే ఉత్తగా చెప్తుర్రు తప్ప టైం వేస్ట్ చేస్తుర్రు ఆడ.
ఆ!
అదే.
శాంక్షన్ లేదు, ఏం లేదు.
ఆ!
రేపటి పోతే తెలుస్తుంది.
ఆ!
ఈయనను కూడా మొన్న వచ్చి అంటే కూడా విఠలరావు గారు మీకు స్తంభాలు సరే చూద్దాం.
ఇప్పుడు వీళ్ళు ఒకవేళ వీళ్ళు ఒకవేళ జిహెచ్ఎంసీ నుంచి గట్టి ప్రయత్నం చేస్తాం.
అదే.
హ్మ్.
ఒకవేళ కాని పక్షంలో మ్, మన ఎంపీ ఈటల రాజేందర్ గారు ఉన్నారు, ఆయన ఫండ్స్ నుంచి అయినా తీపిచ్చి ఈ వర్క్ వేపిస్తారు.
రోడ్ రోడ్డు.
రోడ్డు రోడ్ వర్క్ నేను అనేది
ఆ!
ఆ!
గా.
ఈ స్తంభాలుగా నేను ఎంపీ ఫండ్స్ తీసుకొచ్చైనా చేపిస్తాను.
ఓకే. Thank you sir. చాలా చాలా thank you.
ఉం? తప్పకుండా చేపిద్దాం. ఓకేనా? రైట్ Right, జై శ్రీరామ్.
Okay. Thank you sir.